మునగాకుతో పప్పు. మునగాకు పప్పుకి కావాల్సింది మునగాకు. ఇది ఒక కప్పుతో 2 కప్పులు తీసుకోవాలి. ఒక కప్పు పెసరపప్పు, ఓ నిమ్మకాయ, 2 పచ్చిమిరపకాయలు. తయారు చేసే విధానం: ముందరగా పెసరపప్పుని మనం ఉడికించుకోవాలి. కుక్కర్లో అయినా ఉడికించుకోవచ్చు, డైరెక్ట్గా మామూలుగా అయినా ఉడికొచ్చు. నేను కుక్కర్లో ఉడికించి పెట్టాను. పప్పుకి పోపు వేసుకోవాలి. పోపు వేసుకునేందుకు ఒక 2 స్పూన్లు నూనె వేసుకోవాలి. కొద్దిగా మినప్పప్పు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, ఎండుమిరపకాయ. పోపు వేగింది. ఒక స్పూన్ ఇంగువ, పచ్చిమిరపకాయలు 2 పచ్చిమిరపకాయలు ఇలా చీలికలు చేసి వేసుకుంటున్నాం. క్లీన్ చేసి పెట్టుకున్న మునగాకు కొద్దిగా మగ్గించుకోవాలి. ఇందులోను పచ్చివాసన పోయే వరకు మగ్గించుకోవాలి. ఇలా ఈ విధంగా మునగాకు మగ్గింది బాగానే, పచ్చివాసన పోయేదాకాను. ఇప్పుడు మనం ఉడికించుకున్న పెసరపప్పుని ఇందులో మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే పప్పు వండుకునేప్పుడు మనం ఆకుని ఇలా విడిగా వేసుకుంటే దీంట్లో ఉండే విటమిన్స్ అవి పోకుండా ఉంటాయి. పప్పు ఒకటి విడిగా వండుకుని ఇలా చేసుకోవాలి. చాలా రుచిగా ఉంటుంది పప్పు మునగాకు పెసరపప్పుతోను. మునగాకు కొద్దిగా వేడి చేస్తుంది కదా, మనకి పెసరపప్పు చలవ చేస్తుంది. అందుకని పెసరపప్పు మునగాకు రెండు కలిపి కాంబినేషన్ చాలా రుచిగా ఉంటుందని ఇలా వేస్తున్నాను. రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు, కొద్దిగా కారం. బాగా మిక్స్ చేసుకోవాలి. పప్పుతో ఆకుతో అన్నీ కలిపి మగ్గుతాయి. ఒక 2 నిమిషాల్లో మగ్గుతాయి. నిమ్మకాయని రసం తీసుకున్నా. పులుపుకి చింతపండు బదులు నేను నిమ్మకాయ పులుస్తున్నాను. నిమ్మకాయ కూడా చలవ చేస్తుంది పెసరపప్పుతో పాటు, అందుకని నిమ్మకాయ వేస్తున్నాను. నిమ్మకాయతో పెసరపప్పు కాంబినేషన్ చాలా రుచిగా ఉంటుంది. ఈ నిమ్మరసం కూడా ఇందులో పోసేసుకుని మనకి పప్పు రెడీ అయింది. మునగాకు పప్పు గుమగుమలాడుతూ చాలా రుచిగా ఉంటుంది. రెడీ అయింది మునగాకు పప్పు. మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవాలి. ఇంకా మునగాకు పప్పు రెడీ అయింది. ఇది మనం వేడివేడి రైస్లోకి నెయ్యి వేసుకుని సర్వ్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఇంగువ కూడా వేసాం, గుమగుమలాడుతూ చాలా బాగుంటుంది. ఇది లేకపోతే రోటీలో కూడా బాగుంటుంది. రోటీలో కూడా మనం సర్వ్ చేసుకోవచ్చు మునగాకు పప్పు. చాలా ఆరోగ్యప్రదమైనది మునగాకు కూడాను. చాలా చాలా ప్రోటీన్లు, చాలా విటమిన్లు అన్నీ ఉన్నాయి. అందుకని మునగాకు దొరికినప్పుడల్లా మనం చేసుకుంటూ ఉంటే చాలా ఆరోగ్యప్రదంగా ఉంటాము. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.